Jagtial పట్టణంలోని ఎనిమిదో వార్డు గోత్రాల కాలనీలో సంక్రాంతి సందర్భంగా ఎనిమిదో వార్డు బీజేపీ నాయకులు మామిడాల కవిత రాజగోపాల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీ కార్యక్రమంలో పాల్గొని విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు Jagtial నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ బోగ శ్రావణి. ఈ కార్యక్రమంలో గోసేవ ప్రముఖ బీరెల్లి సంతోష్, స్వప్న, వీరభత్తిని కవోష్ణ, సత్యం, దుర్శెట్టి మమత, పుష్పారెడ్డి, సింగం పద్మ, పిండేరు భానుప్రియ, కడార్ల లావణ్య, గోత్రాల సంక్షేమ సంఘం అధ్యక్షులు పల్లెపాటి రాజేష్, వావిలాల రమేష్, వాయిలాల మల్లేష్ మరియు వార్డు మహిళలు పాల్గొన్నారు.
దించేద్దా.
కార్యక్రమం కోసం కలిసినాం. ఏంటిది? ముగ్గుల అలంకరణ, ముగ్గుల పోటీలో అందరం చాలా చక్కగా పాల్గొన్నారు. ఇది ఈ ముగ్గులు అనేటువంటివి మనకు ఏం తెలియజేస్తాయి? మన సంస్కృతి సాంప్రదాయాన్ని తెలియజేస్తాయి. ఆ ముగ్గులలో మీరు చాలా రకాలు వేశారు. ఏమేమి వేశారు మీరే చెప్పాలి. ఎవరెవరైతే వేశారో వాళ్ళు చెప్పండి. మీరు ముగ్గులు వేశారు కదా, కూర్చుండి చాలా కష్టపడి ఒక గంట సేపు, మీకు ఇచ్చిన సమయం గంట సేపు, ఆ గంట సేపట్లో మీ ఆలోచన అంతా కూడా ఆ ముగ్గుల మీద పెట్టారు. ఏం వేశారు ఆ ముగ్గులలో?
ఆ భోగి కరెక్టే. భోగి అంటే ఏంటిది? భోగి మంట. అది ఎప్పుడు వేసుకుంటాం మనము? భోగి రోజు వేసుకుంటాం, అవునా? ఎందుకు? ఈ చలికాలము చలికాలంను మనకి ఏం తెలియజేస్తుంది? ఆ మనకు ఈ చలికాలము ఆ చలి నుండి మనము మన శరీరాన్ని, మన మనసును వేడి చేసుకోవాలి. కాబట్టి ఆ భోగి మంట ద్వారా మనము ఆ చలి కాచుకోవడం ద్వారా మనము శరీరాన్ని, మనసును వేడి చేసుకోవడం. ఇంకేం వేశారు? గాలిపటాలు. గాలిపటాలు వేశారు కదా, అదేంటిది మరి గాలిపటాలు? మన సంస్కృతి తెలియజేసేటువంటి పద్ధతి. కానీ ఆ సూర్యుడు వేశారు, ఆవు వేశారు. ఆవు లేకపోతే మన సంస్కృతే లేదు, మన దేశమే లేదు. అటు అందమైనటువంటి బొట్టు ముగ్గు వేశారు, కానీ మన పైన, మన నుదుటి పైన ఆ బొట్టు లేకపోతే అందంగా ఉండదు. కాబట్టి మన నుదుటి పైన కూడా ఒక బొట్టు ఉండాలి. అదే సరి అయిన ముగ్గుకు.
మరి నువ్వు ఎంతసేపు ఇక్కడ?
బాగున్నారు అందరూ?
ఇగో ఇటు సైడ్ ఇంకో ఇంకొక గల్లీ. ఆ?
సరే, ఇప్పుడు అన్నయ్య మంచి మంచి విషయాలు చెప్పిండ్రు కదా, అన్ని విన్నారు కదా, బోర్ అయిందా?
నువ్వు రావాలి. నీ ఫోన్ ఫోన్ తీసుకున్న కాడ ఉన్నావు.
మంచిగా విన్నారు మీరు, చాలా బాగా విన్నారు. ఒక టూ మినిట్స్ నేను మాట్లాడతాను, అంతే, ఎక్కువసేపు ఏం మాట్లాడను.
ఇక్కడ ఇక్కడ మీ తాతయ్య దగ్గరికి వెళ్ళి తీసుకొని పోలేవా?
అందరు స్కూల్కి వెళ్తున్నారా? స్కూల్ కాలేజ్ బాగా చదువుకుంటున్నారా?
తాతయ్య
చదువుకుంటున్నారు కదా. మీరు ఇండియన్ లవ్ చేస్తారా, యూఎస్బి లవ్ చేస్తారా? ఎందుకు? మన భారతదేశం, భారత్ని లవ్ చేస్తున్నా. ప్రతి ఒక్కటి మనం పాటించాలి, బొట్టైనా గాజులైనా జుట్టైనా అన్ని. ఎందుకు? కల్చర్ మాత్రమే కాదు, అందంగా కూడా కనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు బాగున్నావు. సరే, మరి నేను మాట్లాడాలా మానేయాలా?
మేము వాళ్ళకి తెలుసు కదా ట్యూషన్కి ఎంత మంది వస్తున్నారు.
కదా మీరు ఎన్ని ముగ్గులు వేసారు?
దాన్ని
ముప్పై ఒకటి ముగ్గులు వేసారు. అక్క ఆర్నమెంట్ చేపించింది. అక్క పేరు ఏంటి తెలుసా?
ఏం పేరు?
కవితక్క. కవితక్క మా బీజేపీ పార్టీ నాయకురాలు కవితక్క. అన్న రాజు ప్రైజ్ రాలేదా, చిన్నది వచ్చిందా పెద్దది వచ్చిందా అని ఆలోచించారు. సరే, మీకు హ్యాపీనెస్ వచ్చింది కదా, అదే ఆలోచించాలి. అందరం కలుసుకుంటాం కదా, సంక్రాంతి సంక్రాంతి సరేనా?
ఆ?